హాయ్ గైస్, నేను రీసెంట్గా అయితే హస్కీ పప్పీని అయితే ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ పెట్టి అయితే కొనుగోలు అయితే చేశాను. బెంగళూరు నుంచి అయితే నేను కొనుగోలు చేశాను. బట్ దానికైతే హెల్త్ ఇష్యూ అయితే బాగోలేదు. పప్పీ అయితే నాకు చాలా అంటే చాలా మా ఫ్యామిలీకి బాగా కనెక్ట్ అయిపోయింది. నా దగ్గరికి వచ్చేసరికి పప్పీ జస్ట్ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. ఆ నెక్స్ట్ అనారోగ్యం కారణంగా మాకు దగ్గరలో ఉన్న అద్దంకి మరియు మేదరమెట్ల హాస్పిటల్కి అయితే రోజు తిప్పాను. బట్ అది అన్ఎక్స్పెక్టెడ్గా అయితే చనిపోయింది. నేను మా తమ్ముళ్ళు కలిసి దాన్ని అయితే చనిపోయాక మా ఎక్కడో కాక మా పొలంలో తీసుకెళ్ళి దానికి దా బూట్ చేయడం అయితే జరిగింది. బట్ వన్స్ పెట్టుగా అనే దానికి మనం అయితే కనెక్ట్ అయ్యి దాన్ని వదులుకునేప్పుడు దాని బాధ మనం అసలుకి చూడలేనిది. బట్ ఎవరైనా పెట్స్ కొనే ముందు ఒకటికి రెండు సార్లు దాన్ని హెల్త్ కండిషన్ చెక్ చేసి మరీ తీసుకోండి. ఎందుకంటే వన్స్ పెట్ కనెక్ట్ అయ్యాక మనమైతే ఆ పెట్ లేకపోతే మనమైతే ఉండలేము. ఆ ఎమోషన్, ఆ బాధ అసలు మనం అయితే తీసుకోలేము చెప్తున్నా. నేను ఆ బాధను ఫేస్ చేశాను కాబట్టి మీ నాలాగా మీరెవరు ఆ బాధను ఫేస్ చేయకూడదని నేనైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. బట్ నేనైతే ఆ పప్పీ కోసం అయితే దానికోసం చాలా అంటే చాలా కొన్నాను. బట్ అవేవి దేనికి యూజ్ లేకుండా అయితే పోయింది. నాకైతే అసలుకి అది ప్రతిరోజు అయితే గుర్తుకొస్తుంది. బట్ మీరు ఎవరన్నా పెట్టుకునే ముందర ఒకటికి రెండు సార్లు ఆలోచించి దానికి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే అయితే ఉండలేరు. దయచేసి ఏమైనా పెట్టుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి.